యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుని వాగ్దానం, ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును. 121వ కీర్తన 7వ వాక్యము. ఆమేన్. ప్రార్థన. తండ్రి, ప్రభువా, రక్షక, మా తప్పులు మా పొరపాట్లు ఏమైనా జరిగి ఉంటే క్షమించండి అయ్యా. నాయనా, నీ బిడ్డలు దినమంతా కూడా పనులకు వెళ్తున్నారు, జాబ్స్కి వెళ్తున్నారు. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఏ ఒక్కరు కూడా నశించిపోకుండా రక్షించండి, కాపాడండి. పరిశుద్ధుడా, మహోన్నతుడ, సర్వాధికారి, నామానికి కోట్లాది వందనాలు, స్తోత్రాలు, స్తుతులు దేవా. ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా రక్షించండి, కాపాడండి తండ్రి. ఈ దినం ఎవరైతే నాయన ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో అటు వారికి సహాయం చేయండి ప్రభువా. అప్పులు, అనారోగ్య సమస్యలతో ఎవరైతే ఉన్నారో వారిని స్వస్థపరచండి ప్రభువా. తండ్రి, అనాథలు, వృద్ధులను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అనాథ హాస్టల్లో ఉన్న పిల్లల్ని, తల్లిదండ్రులు లేని వారిని ప్రభువా, బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకొని మీరే తల్లిగా తండ్రిగా తోడై ఉండండి ప్రభువా. యేసయ్య, రక్షించండి, కాపాడండి. వారికి కావలసిన సమృద్ధిని మీరు దయచేయండి. వృద్ధులను ఆయన కృపలో జ్ఞాపకం చేసుకోండి. ఏ హాని ఏ ప్రమాదం జరగకుండా వారిని రక్షించండి నాయన. ఉదయం వచ్చే వరకు ఎత్తుకున్న వాడు నేనే అన్నావు. వారిని రక్షించండి, కాపాడండి. రోడ్లపై ఉన్నవారు, బయటికి నెట్టేయబడ్డ వారిని జ్ఞాపకం చేసుకోండి. మరణ స్థితిలో ఉన్న వారిని నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారికి మీరు తోడే ఉండండి, రక్షించండి, కాపాడండి. పరిశుద్ధుడా, ఏ దినం మరణ స్థితిలో ఎవరైతే ఉన్నారో వారిని మీరు ముట్టండి, స్వస్థపరచండి అయ్యా. వారి ప్రాణంని కాపాడండి తండ్రి. అప్పుల బాధలతో ఎంతగానో నైనా బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రతి అప్పు సమస్యను తీర్చండి నాయన. మాకు గొప్ప దేవుడు నీవయ్యా. మా అప్పులన్నీ తీర్చండి తండ్రి. కృప చూపండి నాయన, సహాయం చేయండి తండ్రి. అప్పుల బాధ నుంచి విడుదల దయచేయండి దేవా. వారికి ఊరటనివ్వండి నాయన. అలాగే తండ్రి, ఈ దినమంతా నాయన జాబ్లకు పనులకు వెళ్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. కాడి నడకన పనికి వెళ్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. వాహనాల పైన వెళ్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
డ్రైవర్లని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరినైనా ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు పనిచేసే ప్రతి బిడ్డని మీరు క్షేమంగా నడిపించండి. నీ దూతల్ని కెరూబుల్ని కాపలుగా ఉంచి నడిపించండి, రక్షించండి, కాపాడండి, క్షేమంగా ఇల్లు చేర్చండి దేవా. నీకు స్తోత్రాలు. నడుచుకుంటూ వెళ్తున్న వారిని, వాహనాలపై వెళ్తున్న వారు, బస్సుల్లో, ఆటోలో, బైకుల పైన వెళ్ళే ప్రతి బిడ్డని, కార్లలో నాయన ప్రతి వాహనంలో వెళ్ళే బిడ్డలందరూ, కాలి నడకన వెళ్ళే ప్రతి బిడ్డని నాయన నీ కృపలో జ్ఞాపకం చేసుకొని రక్షించండి, కాపాడండి ప్రభు. నీ దూతల్ని కాపలుగా ఉంచండి దినమంతా తండ్రి. అనారోగ్య సమస్యతో ఎవరైతే బాధపడుతున్నారో నేను అనేకమైన రోగాలతో తండ్రి ఇబ్బందులు పడే ప్రతి బిడ్డని నాయన మీరు రక్షించండి. వారి కొరకై ప్రార్థిస్తున్నానయ్యా, కాపాడండి తండ్రి. నీకు స్తోత్రాలు, వందనాలు నాయన. నీకు మహిమ, నీకు ఘనత, నీకు ప్రభావాలు తండ్రి. నీకు స్తోత్రములు నాయన, స్తోత్రములు అయ్యా. పరిశుద్ధుడా స్తోత్రములు. పోలీసు వారిని జ్ఞాపకం చేసుకొని మంచి డ్యూటీ చేయుటకు రక్షక భట నిలయము పోలీస్ స్టేషన్ తండ్రి, నీతిగా న్యాయంగా వాళ్ళు తీర్పు తీర్చుటకు కృప చూపండి. లాయర్లు కూడా నాయన నీతి న్యాయంగా ప్రవర్తించుటకు సహాయం చేయండి తండ్రి. వారందరికీ మీరు రక్షణ దయచేయండి, రక్షణ లేని వారికి ప్రభు. డాక్టర్ని కూడా నీతి న్యాయంగా నాయన ప్రభు ప్రతి ప్రాణాన్ని కాపాడే జ్ఞానము, అట్టి మనసు, ప్రేమని దయచేయండి తండ్రి. నీకు స్తోత్రాలయ్యా నా ప్రభు. ప్రతి ఒక్కరు కూడా నాయన రక్షణ పొందని నీ బిడ్డలందరూ రక్షణ పొందాలి తండ్రి. అన్యుల్లో అనేకులు రక్షణ పొందాలి దేవా, ప్రతి బిడ్డ రక్షణ పొందాలి తండ్రి. నీకు స్తోత్రాలు, వందనాలు, కృతజ్ఞతలు ప్రభు. ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అంతిమ దినాల్లో ఉన్నాము, ఆఖరి దినాల్లో ఉన్నాము. ఏ ఒక్కరు కూడా నశించిపోకుండా రక్షించండి, కాపాడండి ప్రభువా. మా ఆత్మీయ సంఘంలో మీటింగ్లు, హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సరం కొరకై స్థలం సిద్ధపరచండి ప్రభువా. ప్రతి పర్మిషన్ వచ్చుటకు సహాయం చేయండి నాయన. స్థలము సిద్ధపరచండి ప్రభువా. ప్రతి పర్మిషన్ వచ్చుటకు సహాయం చేయండి, కృప చూపండి తండ్రి. ఆటంకాలన్నీ తొలగించండి ప్రతి ఒక్క ఇబ్బందుల్ని తొలగించండి, ప్రతి ఆటంకాలని తొలగించండి, ఇబ్బందుల్ని తొలగించండి, అధికారుల మనసులు మార్చండి ప్రభువా. స్థలం ఇచ్చుటకు కృప చూపండి అయ్యా. తండ్రి, నూతన సంవత్సరం ఆరాధన కొరకై నేను తండ్రి ఏ స్థలం కొరకై మేము ప్రయాసపడుతున్నాము ఆ స్థలం నాయన మాకు ఇచ్చుటకు సహాయం చెయ్యండి. నా తండ్రి, మంచిగా ప్రార్థన జరిగించండి. నీ ఇష్టానుసారంగా గొప్పగా జరుగుట కృప చూపండి అయ్యా. నీకు వందనాలు, నీకు మహిమ, నీకు ఘనత, నీకు ప్రభావాలు నాయన నీ చేతులకు అప్పచెప్తున్నాం. ప్రతిదీ మీరే కాచి కాపాడండి. ప్రతి అవసరత తీర్చండి, ప్రతి అడ్డంకును తొలగించండి, ఆర్థిక ఇబ్బందుల్లోంచి విడిపించండి, అనారోగ్య సమస్యల్లోంచి విడుదల దయచేయండి. తండ్రి, మా ఆత్మలు, మా ప్రాణములు, మా శరీరములు నీ వశం చేస్తున్నాం ప్రభువా. నీ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ రక్షించి కాపాడమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు నీకు మాత్రమే చెల్లిస్తూ నా ప్రభు రక్షకుడైన యేసు అతి పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen, amen.